హాయ్ హలో పిల్లలు, ప్రైజ్ the lord. ఈరోజు రెండవ కథతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు కథ ఏంటో తెలుసా? నయమాను ఎలీషా. ఎవరు వీళ్ళిద్దరూ? సరే, దానికంటే ముందు ఒక పాట నేర్చుకుందామా? సరే, అందరు రెడీగా ఉన్నారా? సరే, జాగ్రత్తగా విని నేర్చుకోండి. నయమాను గురించి, ఎలీషా గురించి ఈ పాట, ఓకేనా? జాగ్రత్తగా విని నేర్చుకోండి. Ready, 1 2 3 start go. नामान ने एलिशा का बात मान कर डुबकू लगाई रे बाबा डुबकू लगाई। नामान ने एलिशा का बात मान कर डुबकू लगाई रे बाबा डुबकू लगाई। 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 एक और दो और तीन चार बार, पाँच और छः और सात लगाई। एक और दो और तीन चार बार, पाँच और छः और सात लगाई। डुबकू लगाई रे बाबा डुबकू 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 लगाई। नामान ने एलिशा बात मान कर डुबकू लगाई रे बाबा डुबकू लगाई। नामान ने एलिशा बात मान कर डुबकू लगाई रे बाबा डुबकू लगाई। देखो एक ऐसा चमत्कार हुआ, नामान से कोढ़ी से चंगा हुआ। देखो एक ऐसा चमत्कार हुआ, नामान ने कोढ़ी से चंगा हुआ। डुबकू लगाई रे बाबा डुबकू लगाई। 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 नामान ने एलिशा का बात मान कर डुबकू लगाई रे बाबा डुबकू लगाई। నయమాను ఎలీషా మాట విన్నాడు, వింటూనే యోర్దానులో మునిగి లేచాడు. నయమాను ఎలీషా మాట విన్నాడు, వింటూనే యోర్దానులో మునిగి లేచాడు. మునిగి లేచాడు బుడబుడ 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 మునిగి లేచాడు.
ఒకటి కాదు, రెండు కాదు, మూడు, నాలుగు, ఐదు, ఆరు కాదయ్యా, ఏడు మారులు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు, నాలుగు, ఐదు, ఆరు కాదయ్యా, ఏడు మారులు. మునిగిలే చాడు బుడబుడ మునిగిలే చాడు, మునిగిలే చాడు బుడబుడ మునిగిలే చాడు. డుప్కు లగాయి రే బాబా డుప్కు లగాయి, డుప్కు లగాయి రే బాబా డుప్కు లగాయి. నా మాన్నే ఎలీషా కా బాత్ మాన్ కర్ డుప్కు లగాయి రే బాబా డుప్కు లగాయి. Praise the lord. బాగుందా పిల్లలు పాట? నయమాను ఎవరి మాట విన్నాడు? ఎలీషా మాట విన్నాడు. ఫస్ట్ వినలేదనమాట. సరే, అసలు ఎలా విన్నాడు? ఆ వ్యక్తికి సహాయం చేయడం కోసం ఎవరొచ్చారు? దేవుడే దిగొచ్చాడా, లేకపోతే పక్కనున్నటువంటి వారు ఎవరైనా సహాయం చేశారా? చూద్దామా ఈ కథను? జాగ్రత్తగా వినండే, ప్రశ్నలు వేస్తాను, ఓకేనా? ఒక చిన్న అమ్మాయి ఏం చెప్తుందో మీకు చెప్తాను ఇప్పుడు. తన అర్థమవుతోందా? ఆమె ఒక విషయాన్ని ఒక స్త్రీతో, ఆమె ఎవరో కాదు, ఆ స్త్రీ సిరియా దేశస్థురాలు, ఆమె భర్త నయమాను. అర్థమవుతుందా? ఆమె ఆ స్త్రీతో అనగానే ఆమె భర్త నయమాను అంటే నయమాను యొక్క భార్య సిరియా దేశస్థురాలు. అర్థమవుతుందా? ఆమె నయమానుతోటి చెప్పమని ఒక విషయాన్ని ఒక చిన్న పాప, మీలాంటి పాప చెప్తుందనమాట. యెహోవా ప్రవక్త అయిన ఎలీషా గురించి చెప్తుంది. ఎందుకు చెప్తుంది? యెహోవా సహాయంతో ఆయన చేసే అద్భుత క్రియల గురించి చెప్తుంది. ఆ స్త్రీకి యెహోవా గురించి తెలియదు, ఎందుకంటే ఆమె ఇశ్రాయేలురాలు కానే కాదు, దేవుని నమ్ముకున్న వ్యక్తి కానే కాదు. అయితే ఆ బాలిక ఆ స్త్రీ ఇంట్లో ఎందుకుందో మనం చూద్దామా? ఆ స్త్రీ సిరియా దేశస్థురాలు, ఆమె భర్త నయమాను, ఆయన సిరియా సైన్యాధిపతి అన్నమాట. సైన్యాధిపతి అంటే చాలామంది ఉంటారు కదా, ఆయన కింద ఎంతోమంది పనిచేస్తూ ఉంటారు. సిరియన్లు ఇశ్రాయేలీయులను ఏం చేస్తున్నారంటే చెరగా తెచ్చుకున్నారు. చెర అంటే ఏంటి? ఒక బానిసత్వం అన్నమాట. ఆ అమ్మాయి నయమాను భార్యకు దాసురాలుగా ఉంటుంది, పనమ్మాయిగా ఉంటుంది. ఆ ఇంట్లో పనమ్మాయిగా తీసుకురాబడింది. ఇశ్రాయేలు దేశపు చిన్నది అనమాట. ఆ ఇంట్లో నయమాను భార్యకు పనమ్మాయిలాగా ఉంటుందన్నమాట. ఆ ఇంట్లో ఉండి చెరగా తెచ్చిన అమ్మాయి పని చేస్తా మారు మాట్లాడకుండా దేవుణ్ణి ధ్యానిస్తూ ఆమె పని శక్తి లోపం లేకుండా, శక్తి వంచన లేకుండా చేస్తూ ఉంది. అయితే ఒకరోజు నయమానుకు కుష్టు వ్యాధి అనే చెడ్డ వ్యాధి ఉందంట. ఆ వ్యాధి గురించి విన్నది ఎవరు? ఇజ్రాయేల్ రాలైనటువంటి బాలిక విన్నదనమాట. ఆ వ్యాధి వల్ల ఒక వ్యక్తి శరీరం నుండి మాంసం ఊడిపోతుంది. అందుకే ఆ బాలిక నయమాను భార్యతో, నా యజమానుడు ఇశ్రాయేల్లోనున్న యెహోవా ప్రవక్త వద్దకు వెళితే బాగుంటుంది అని చెప్తుంది. అబ్బాయి ఎంత మంచి మాట చెప్తుందో. ఆ ప్రవక్త ఆయన కుష్టు వ్యాధిని నయం చేస్తాడు అని చెప్తుంది అనమాట. ఏ ప్రవక్త అని చెప్తుంది? ఎలీషా అని చెప్పదు, యెహోవా ప్రవక్త. ఇక్కడ ఆమె చెరగా కొనిపోబడి ఇక్కడికి తెచ్చి ఒక పని మనిషిలాగా పనిచేస్తూ ఉన్న నా యజమానుడు అంట. ఎంత మంచి అమ్మాయో అర్థమవుతోంది కదా. నా యజమానుడు ఇశ్రాయేల్లో ఉన్న యెహోవా ప్రవక్త వద్దకు వెళితే బాగుంటుంది. ఆ ప్రవక్త ఆయన కుష్ఠ వ్యాధిని, ఆ లెపర్సీని ఆయన హీల్ చేస్తారు అని చెప్తుంది అనమాట. తర్వాత ఆ స్త్రీ ఆ విషయాన్ని తీసుకుపోయి తన భర్తకు చెప్తుంది. నయమాన్ తన వ్యాధి నయం కావాలని ఎంతగానో కోరుకుంటాడు, అవునా కాదా? మనిషి శరీరం నుండి మాంసం ఊడిపోతూ ఉంటే సంతోషమా? కాదు కదా. కాబట్టి చచ్చిపోతారు. ఇంకా కొన్ని రోజులు ఆగితే ఇంకా పూర్తిగా గోల్డ్ తినేస్తాయి, అన్నీ తినేస్తాయి, ఓకేనా? కాబట్టి ఆయన ఇశ్రాయేలుకి వెళ్ళాలని ఆమె కోరుకుంటుంది. ఆయన కూడా నిర్ణయించుకుంటాడు అనమాట. చెప్పగానే నిర్ణయించుకుంటాడు. ఆయన అక్కడకు చేరుకుంటాడనమాట. చేరుకుని ఎలీషా ఇంటికి వెళ్తాడు. ఎలీషా తన సేవకుని పంపి, దేవుని దాసుడు ఎవరు ఇక్కడ? ఎలీషా గారు. దైవజనుడు ఎవరు? ఎలీషా గారు. దేవుని సేవకులు ఎవరు? ఎలీషా గారు. నయమాను ఎలీషా తన సేవకుని పంపిస్తారనమాట. ఎవరో వచ్చారు చూడు చూడు అంటే, ఇలా మరి సిరియాదేశము నుండి సైన్యాధిపతి అయిన నయమాను వచ్చాడు అనగానే, నయమాను నువ్వు వెళ్ళి అక్కడ కనిపించే యొర్దాను నదిలో, అర్థమవుతుందా, 7 సార్లు స్నానం చెయ్యి అని చెప్పి పంపిస్తాడు. అది విన్నప్పుడు నయమానుకు చాలా కోపం వస్తుంది. నేనేంటి, నా లెవెల్ ఏంటి, నాకున్న రథాలేంటి, నాకున్న బంగారం ఏంటి, నాకు మా దేశంలో, మా సిరియా దేశంలో ఉన్న నదులు ఇశ్రాయేలు నదులన్నిటికంటే శ్రేష్టమైనవి కదా అని చెప్పి నయమాను కోపంతో వెళ్ళిపోతున్నాడు. కానీ నయమాను దాసుల్లో ఒకడంటాడు ఆయనతో, ప్రభువా, ఎలీషా నీకు ఏదైనా గొప్ప కార్యం చేయమని చెప్తే నీవు చేసుండేవాడివి కదా, ఆయన చెప్పినట్లు వెళ్ళి కేవలం స్నానం ఎందుకు చేయకూడదు, 7 సార్లే కదా एक बार, दो बार, तीन चार बार, पाँच और छः और सात लगाई. పాడండి. एक बार, दो बार, तीन चार बार, पाँच और छः और सात लगाई, डुबक लगाई रे बाबा डुबकु लगाई, डुबकु लगाई रे बाबा डुबకు లగాయి, డుబ్కు లగాయి రే బాబా డుబ్కు లగాయి అని 7 సార్లు మునగమని చెప్తాడు. నయమాను తన దాసుని మాట విని యోర్దాన్లోకి వెళ్ళి నీటిలో 7 సార్లు మునిగాడు. సర్లే, నిజంగానే కదా, ఆయన ఇంకేదైనా మణులు అడిగాడా, మాణిక్యాలు అడిగాడా, బంగారం అడిగాడా? ఇంకేమైనా అడగలేదు కదా. అడిగినా నేను ఇచ్చేవాడిని, ఇంకా అంతకంటే పెద్దది చేయమంటే చేసేవాడిని, నా యొక్క కుష్ఠరోగం నయమైపోవాలి కదా అని చెప్పేసి ఏం చేస్తా ఉన్నాడంటే ఆ దాసుని మాట వింటాడు. సర్లే వెళ్ళి ఏం చేద్దాం, 7 సార్లు మునుగుదాం. అలా చేయగానే 7 సార్లు మునగ్గానే ఆయన శరీరము దృఢంగా ఆరోగ్యవంతంగా మారిపోతుంది. ఓకేనా? నయమాన్ ఎంతో సంతోషిస్తాడు. ఆయన ఎలీషా వద్దకు తిరిగి వెళ్ళి మళ్ళీ ఇజ్రాయెల్లోని దేవుడు తప్ప లోకమంతట్లో మరొక దేవుడు లేడని నాకు ఇప్పుడు తెలిసింది, దయచేసి నా నుండి ఈ బహుమానం తీసుకో. సంతోషంలో ఉన్నాడు. తీసుకొని కోరినప్పుడు అయితే ఎలీషా నేను తీసుకోను అని సమాధానం చెప్తారు. అలా బహుమానం తీసుకోవడం తప్పు అని ఎలీషాకు తెలుసు. ఎందుకంటే నయమాన్ని బాగు చేసింది ఎవరు? ఎలీషానా దేవుడా? దేవుడు. ఎందుకంటే నయమాన్ని బాగు చేసింది యెహోవాయే. కానీ ఎలీషా సేవకుడిని గెహాజీ మాత్రం, ఎలీషా దగ్గర సేవకుడు ఉన్నాడు కదా, గెహాజీ మాత్రం చూస్తూ ఉంటాడు. ఎలీషా మాత్రం అయ్యో నేనేం చేశాను, యెహోవా పేరట మాత్రమే నేను అలా చేయమని చెప్పాను, ప్రజలకు ప్రభువుకు ప్రతినిధిని మాత్రమే దేవుడు చేయమన్నది నేను చెప్పాను, ఆ ఘనత ప్రభువుకి రావాలి, నాకెందుకు ఇవన్నీ అని అనుకుంటాడు. అప్పుడు నాకేం అవసరం లేదు, ఇది నిన్ను బాగు చేసింది యేసయ్యే, నిన్ను యెహోవాయే, కాబట్టి నాకేమీ వద్దంటాడు. ఇవన్నీ ఎలీషా దైవజనుల దగ్గర ఒక సేవకుడు పనిచేస్తూ ఉంటాడు. దైవజనుల దగ్గర పనిచేసేటువంటి చాలామంది కూడా అటు ఇటు ఇటు అటు చెప్తా ఉంటారు. అట్ట చెప్పనే కూడదు. అర్థమైందా? ఎన్ని తరాలకి దోషం వస్తుందో అర్థమైందా? సేవకుల మీద అబద్ధాలు చెప్పడం, సేవకుల్ని బాధ పెట్టడం చేయనేకూడదు. ఆ కళ్ళనీళ్ళు మనకి అసలు శాపంగా తగులుతాయి అన్నమాట. వాళ్ళు మన కోసము మనల్ని గురించి మనం బాధ పెట్టే ప్రతి పనికి ఏడ్చారనుకోండి, అది మనకి శాపంగా మారిపోతుంది. అలా కాదు, మన కొరకు ఏడ్చేయి ప్రార్థన చేస్తే మనకు ఆశీర్వాదముగా మారిపోతుంది.
మన వలన ఏడవకూడదు, కానీ మన కొరకు ఏడవాల దైవజనులు. అర్థమవుతుందా పిల్లలారా? కానీ ఎలీషా సేవకుడైన గెహాజీ, అబ్బా ఏముందబ్బా ఆ బంగారం, ఆ బహుమతి ఎన్ని కావాలని కోరుకొని వెళ్ళిపోతాడంట. గెహాజీ ఇలా చేస్తాడు. నయమాను వెళ్ళిన వెంటనే గెహాజీ ఆయన్ని కలుసుకోవడానికి ఎలీషాకు తెలియకుండా పరిగెత్తుకొని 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 రథం వెంట పరిగెత్తుకెళ్ళి ఎలీషాను దర్శించడానికి వెళ్ళి ఆయనతో మాట్లాడతాడు. నయమాను గారు ఆగండి ఆగండి అంటాడు. ఆగండి ఆగండి అనగానే తన చుట్టూ ఉన్న దాసులు చూసి, ఆ సైన్యాధిపతి గారు మరి ఎలీషా దగ్గర పనిచేసేటువంటి దాసుడు వచ్చాడు, ఎందుకో ఆగమంటున్నారని వెంటనే రథాన్ని ఆపుతారు. అప్పుడు గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి రొప్పుకుంటా రొప్పుకుంటా ఎలీషాను దర్శించడానికి ఇప్పుడు కొంతమంది స్నేహితులు వచ్చారు, వాళ్ళకి ఇవ్వడానికి తనకు కొంత బహుమానం కావాలని నీకు చెప్పమని ఆయనను పంపించారని అబద్ధం చెప్పేస్తాడు గెహాజీ. ఎవరితో? నయమాను గారితో. ఎవరు పంపించారని? దైవజనుడైన ఎలీషా పంపించారని. ఎంత పెద్ద అబద్ధమండి ఇది. అయితే నయమానుకు అది అబద్ధమని తెలియదు కాబట్టి ఆయన గెహాజీకి కొంత బహుమానము ఇచ్చేస్తాడు. గెహాజీ తిరిగి వచ్చినప్పుడు ఆయన ఏం చేశాడో ఎలీషాకు తెలుసు. దైవజనులకు దేవుడు బయలుపరుస్తాడు. అర్థమవుతుందా? దైవజనులన్నీ త్యాగం చేసి ప్రభువుకు నిజమైన దైవజనుల గురించి చెప్తున్నాను నేను. పిచ్చి పిచ్చిగా అడ్డం పెట్టుకొని మనుషుల్ని ఆడుకునే దైవజనులు, అర్థమైన అబద్ధాలు ఆడే దైవజనులు, అలాంటి వాళ్ళకి దేవుడే తీర్పు తీరుస్తాడు. కానీ అలాంటి వాళ్ళు ఉండరు. ఎక్కడో నూటికి కోటికి దేవుడు ఉండనివ్వడు కూడా. అర్థమవుతుందా? కాబట్టి దైవజనులకి మనము మర్యాద ఇవ్వాలా, మాటకు మర్యాద ఇవ్వాలా, గౌరవించాల వారిని. అర్థమవుతుందా పిల్లలారా? అయితే గెహాజీ తిరిగి వచ్చినప్పుడు ఆయన ఏం చేశాడో ఎలీషాకు తెలిసిపోయింది కాబట్టి యెహోవా ఆయనకు మొత్తం చెప్పేస్తారు. ఎలీషాకు మొత్తం గెహాజీ చేసింది చెప్తే వెంటనే ఎలీషా అడుగుతాడు గెహాజీతో, నీవు ఎక్కడికి వెళ్ళావు అంటే అక్కడ కూడా అబద్ధం చెప్పాడు అనమాట. అయితే తెలిసిపోయింది కదా, నువ్వు ఈ చెడ్డ పని చేసినందుకు నయమాను కుష్టు వ్యాధి నీకు వస్తుందని చెప్పాడు. వెంటనే ఆ కుష్టు వ్యాధి ఎవరికి సోకింది? గెహాజీకి. అవసరమా? దీనంతటి నుండి మనం ఏం నేర్చుకోవచ్చు చెప్పండి? మొదటిగా మనము ఆ చిన్న బాలిక వలె యెహోవా గురించి మాట్లాడాలి. ఇజ్రాయెల్ దేశపు చిన్నది, మా దేవుడు గొప్ప దేవుడు. ఎవరన్నా ఆపదలో ఉన్నప్పుడు మీరు యేసు ప్రభుని నమ్ముకోండి, ఇది మీకు తగ్గిపోద్ది. అలాగే దేవుని దగ్గరకు శరీరము కంటే ఆత్మ మనకి ఇంపార్టెంట్, అవునా? యేసు ప్రభు పలికిన 7 మాటల్లో లాస్ట్ మాట, అయా నా దేవా నా దేవా, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచా, నాలుగో మాట. ఏడో మాటలో నా దేవా నా ఆత్మను నీ చేతికి అప్పచెప్తున్నాను.
అంత ఆ తండ్రితో నడిచినటువంటి యేసుక్రీస్తు ప్రభువారే తన ఆత్మను భద్రపరుచుకుని క్రమశిక్షణతో అన్ని గాయాలయ్యి చచ్చిపోయే పరిస్థితుల్లో కూడా, ప్రాణం అర్పించే పరిస్థితుల్లో కూడా తన ఆత్మను మరి తండ్రి చేతికి అప్పచెప్తే మనం ఇంకెట్లా ఉండాలా? మన ఆత్మను ఎవరికి అప్పచెప్పాలా? సాతానిక, లోకానిక, శరీరానిక? ఆత్మను హింసించే వాళ్ళకు భయపడాలి మనం. కాబట్టి మనము చిన్న బాలిక వలె మరి ఆత్మను రక్షించగలిగేటువంటి వారిని వారి దగ్గరకు మరి మనము మిగతా వారిని పరిచయం చేయాలన్నమాట. రక్షించబడని వాళ్ళందరినీ కూడా, అది శారీరక స్వస్థత అవ్వచ్చు, ఆత్మీయ స్వస్థత అవ్వచ్చు, ఆత్మీయ కుష్ఠరోగం అవ్వచ్చు. అర్థమవుతుంది? నాకు లేదులే కుష్ఠరోగం అని అనుకోవద్దు. అన్నీ ఉండి కూడా కుళ్ళుబోత్తనము, కుట్రాతనము, అర్థమైందా? ఒకరి మీద ఒకరు చెప్పుకోవడము, అర్థమైందా? స్పైస్, మరి అంతా కూడా మనము ఏం చెప్పాలా అసలు హాట్గా అనమాట. ప్రతిదీ కూడా ఏదో అయిపోయినట్లు వెళ్ళి చెప్పడం అనమాట. అలాంటివి అంటే ఆతృత సరిగ్గా నాకు సరైన వర్డ్ నాకు కనెక్ట్ అవ్వట్లేదు. ఆతృత అనమాట. ఆతృతగా పోయి మనం ఏం చేస్తూ ఉంటాము? చాడీలు చెప్తాం తల్లిదండ్రులకి, ఆజ్యం పోస్తాము గొడవల్లో. అస్సలు పోయినే దేవుని బిడ్డలు సామరస్యంగా ఉండాలా, సాధువులుగా ఉండాలా, మనం మాట్లాడేది ఉప్పు వేసినట్లు రుచిగా ఉండాలా. అబ్బా ఎంత మంచిగా మాట్లాడుతుందండి నీ బిడ్డ అనని తల్లిదండ్రుల్ని వాళ్ళు మెచ్చుకునే విధంగా, బయట వారు మెచ్చుకునే విధంగా మనం మెలగాలి. అంతకంటే గొప్పగా ఘనమైన పేరు యేసుకి తీసుకురావాలి. మరి ఈ చిన్న బాలికల వలె యెహోవా గురించి మాట్లాడాలి. ఈ బాలిక ఇశ్రాయేలు దేశపు చిన్నది వలె మనము దేవుని గురించి మాట్లాడాలా, ఇతరులకు చెప్పాలి. అది ఎంతో మేలు చేస్తూ ఉంది. రెండవదిగా చూస్తే మనం నయమాను మొదట్లో ఉన్న విధంగా గర్వంగా ఉన్నాడు అనుకోండి, కుష్ఠరోగం నయమయ్యేద్దా? గర్వంగా సేవకుల దగ్గర ఉండకూడదు, సేవకుల దగ్గర విధేయత చూపించాలా, అదొకటి నేర్చుకోవాలి. మూడవదిగా గెహాజీ వలె అబద్ధాలు పలకనేకూడదు. అబద్ధాలు చెప్పడం ద్వారా ఏమొచ్చింది? కుష్ఠరోగం. ఇంకా అది నయం అవుద్దా? దైవజనుడు ఆ విధంగా అంటే ఇంకేమైనా నయం అవుద్దా చెప్పండి? కాబట్టి మనము బైబిల్ చదవడం ద్వారా ఈ విషయాలు, ఇంకా అనేక విషయాలు మనం నేర్చుకోవచ్చు. ఇదంతా ఎక్కడుందర్రా? రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయము 1 నుండి 27 వచనములు. అర్థమైందా? కాబట్టి అక్కడ మనము చూసుకొని చక్కగా చదువుకోవాలన్నమాట. ఓకేనా? చక్కగా మనం చదువుకొని చక్కగా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారంగా మనం ఉండాలన్నమాట. మామూలు విశ్వాసం కాదు ఈ విశ్వాసం. అర్థమైందా? సిరియాలో నయమాను మరి ఆ సైన్యంలో గొప్ప సైన్యాధిపతి, బాధాకరమైన చర్మవ్యాధి ఉన్నప్పటికీ మరి ఆ ఇశ్రాయేలు బాలిక, ఆ బాలిక ప్రభునందు విశ్వాసం కలిగి ఉంది కాబట్టి నయమానికి చెప్తుంది, నయమాను భార్యకు చెప్తుంది, ప్రవక్త అయిన ఎలీషాను దర్శించినట్లయితే నయమాను వ్యాధి బాగు చేయబడుతుందని ఖచ్చితంగా చెప్తుంది.
అర్థమైందా? ఎలీషాను కనుగొనడానికి నయమాన్ చాలా దూరం ప్రయాణం చేస్తాడు. కాబట్టి ప్రియ బిడ్డలారా, మనము ఎవరిని మనం ఘనపరిచే వారంగా ఉండాలి? గర్వపడడం మానేసి సేవకుల మాట వినాల. 7 సార్లు యొర్దాను నదిలో మునిగి లేవగానే ఎలీషా చెప్పినట్లు నయమాను బాగుపడ్డాడు. అవునా? కాబట్టి ప్రభువు నిజంగా ఉన్నారని నయమాను తెలుసుకున్నాడు. మరి దేవుని బిడ్డలంగా మనం ఏం చేయాలా? ఇంకా ఆత్మీయ కుష్టుతోటి, అర్థమైందా? మనం ఉంటే మనము ఏం చేసుకోవాలో? ప్రభువు దగ్గరికి వెళ్ళినప్పుడు మన ఆత్మీయ కుష్టుతనాన్ని దేవుడు తీసేస్తాడనమాట. అనేకులము ప్రభు దగ్గరికి తీసుకువచ్చి ఆయన రాజ్య స్థాపన కొరకు మరి సిద్ధపడాలి. అనేకులను కూడా తీసుకురావాలా. ఓకేనా? ఆత్మీయ కుష్టుతనము, కుళ్ళుతనం ఇవేమీ ఉండనే కూడదనమాట. మనకి ప్రభు మాట వినాలి, ప్రభు బిడ్డల్ని గౌరవించాలి, సేవకులకు విధేయత చూపించాలి, వారి మాట వినాలి. ఎంతో శ్రేష్టమైన మాట అన్నమాట వారిది. కాబట్టి వారిని మనము ఎంతో గౌరవిస్తూ మనం ముందుకు వెళ్ళినప్పుడు ఆశీర్వాదములు మనకు దొరుకుతాయి. ఓకేనా? కాబట్టి మీరు ఈరోజు నయమాను కుష్ఠరోగం ద్వారా మనం ఏం నేర్చుకున్నాం? ఇశ్రాయేలు దేశపు చిన్నది ఎలా ఉందో, వాక్యం ఎలా ప్రకటించిందో, నయమాను గర్వంగా ఎలా ఉన్నాడో, ఉండకూడదో మనం అలా ఆ విధంగా. అలాగే గెహాజీ అబద్ధాలు ఆడాడు, మనం అబద్ధాలు ఆడకుండా ఉండాలి అన్నమాట. ఓకేనా? ఈ రోజుతోటి మనము ముగించుకుందాం ఈ కథని. Thank you so much. Praise the Lord. God bless you.